ఓం శ్రీ మాత్రే నమః. అందరూ మన ఛానల్ని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రేపటి నుంచి మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారికి స్త్రీ యొక్క కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి విద్యాయోగం, వ్యాపారం, వైవాహిక జీవితం, మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయి, అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారికి ఈ సమయం మంచి కాలం నడుస్తుంది. ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తవుతుంది. నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతను సంపాదిస్తారు. కుటుంబ సభ్యుల ఆదరణ కలుగుతుంది. దైవబలం పూర్తిగా మీకు చేకూరుతుంది. ఆనందపరమైన గొప్ప శుభవార్తలు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిలో మీరు ఖచ్చితంగా ఏవైనా సమస్యలుంటే అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు మనస్తాపాన్ని కలిగించవచ్చు, జాగ్రత్త పడండి. వ్యాపారంలో కష్టాలు రాకుండా చూసుకోవాలి. మన స్థాయి మార్పులు సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఇష్టదైవారాధన మీకు అనేక విధాలుగా మీకు మేలు కలిగిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెనుమార్పులు చూడబోతున్నారు. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా మారుతుంది. ఏ పని మొదలుపెట్టినా చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. మకర రాశి వారు రేపటి నుంచి మీరు ఎప్పుడూ కూడా కానీ విని ఇని చూడని విధంగా మీ జీవితమే మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మకర రాశి జీవితంలో ఒక స్త్రీ రాక వల్ల మీ జీవితం చాలా అదృష్టంగా మారబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు అనేక రకాలుగా లాభాలైతే పొందుతారు. ఆ స్త్రీ యొక్క అదృష్టం వల్ల మీ జీవితం చాలా మారుతుంది. చాలా మార్పులు అంటే ఆ స్త్రీ వల్ల మీకు ఆర్థికంగా ఇంకా పురోగతి లభిస్తుంది. మీరు మీ జీవితంలో కానీ ఇది ఎన్నడూ చూడని విధంగా ఆర్థికంగా చాలా బాగుంటారు. ఆ స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా మీ జీవితం అనేది ఆనందకరంగా మారుతుంది. ఇక ఆ స్త్రీని మీరు ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. ఆ స్త్రీ వల్ల మీకు అయితే చాలా లాభం అయితే కలుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఆ స్త్రీని మాత్రం మీరు అస్సలు వదులుకోవద్దు. మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగుండడం వల్ల మీరు తీర్చాల్సిన అప్పులు కూడా సమయానికి ముందుగానే తీర్చేసి రావడంతో మీకు చాలా బాగుంటుందన్నమాట.
మీకు ఎంతో మానసికంగా శాంతంగా ఉంటుంది. ఈ రాశివారు వ్యాపారంలో ఏ పని చేసినా సరే మీ అంతటి మీరే చేసుకోవాలి. ఒకరిపై ఆధారపడకుండానే ఒకరిపై భరోసా ఉంచడం కానీ ఒకరిపైన ఆధారపడటం కానీ అస్సలు చేయకూడదు. మీ పని మీరు చేయాలి. ఒకవేళ మీ పని ఎవరికైనా అప్పగించినా సరే వారిని ఒక కంట కనిపెడితే కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూ మోసం చేసే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి. మీతో చాలా ప్రేమగా సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ మీ వెనక గోతులు తవ్వుతారు. అంతేకాకుండా మీ గురించి చెడుగా మీ వెనక అసత్య ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీ మంచిని కోరుకునే వారెవరో, మిమ్మల్ని ముంచేవారెవరో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోండి. విద్యార్థులకు ఈ సమయం కొంచెం కఠినంగా ఉండొచ్చు. చదువు పైన ఆసక్తి తగ్గి ఒత్తిడి అధికంగా కనిపించవచ్చు. శ్రద్ధ పెట్టి మరీ పరీక్షలు రాయడం ఎంతో అవసరం. అయితే రోజు కూడా చదువు కోసం సమయాన్ని లైఫ్లో చదువు కోసం కేటాయించినట్లయితే విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. ద్వితీయార్థం కొంత అనుకూలంగా అయితే ఉంటుంది. చదువు పైన శ్రద్ధ కలిగి మరియు పెద్దలు మరియు గురువుల సహాయంతో మానసిక ఒత్తిడి నుండి బయటపడడం కూడా మీకు జరగవచ్చు. ఈ సమయంలో మకర రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి అంటే, మకర రాశి వారికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు జీవితంలో ఉత్సాహకరమైనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో మకర రాశి వారికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ముసలి శరీరం కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు అని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో ముసలి శరీరం గట్టి పట్టుదలతో జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక విషయం పైన పట్టుబడితే గట్టి పట్టుదలతో మీరు ఆ పనిని మొదలు పెట్టారని, ఆ పని అంతం చూసే వరకు విడిచిపెట్టరు అని. ఇంకా ఏ విధంగా అయితే మీరు సున్నితంగా అంటే జింక సున్నితంగా ఉంటుందో అదే విధంగా మీ మనసు అంత సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఏదైనా సరే అవకాశం జారవిడ్చ విడ్చకుండా పని పూర్తి చేస్తారు. ఏ పని చేసినా సరే అందులో ఎంత లాభం ఉంది, ఇది మనకి నష్టం చెయ్యకూడదు, ఎంతవరకు మనకు లాభం కలుగుతుందని లెక్కలు వేసుకుని చేస్తారు. మీరు భోజన ప్రియులను కూడా చెప్పవచ్చు. అయితే ఏదైనా సరే మీరు వ్యక్తిగతంగా లాభాలు ఉంటేనే మీరు చేసే పనిలో ముందుకు వెళుతూ ఉంటారు. వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
ఏదైనా పనిని ప్రారంభిస్తే దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముందుకు ముగిస్తారు. అయితే గట్టి ముసలి పట్టుదలతో అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఉంటుంది. ఇటువంటి ముఖ్య లక్షణాలని కూడా ఉంటాయి. కాబట్టి అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుందని అర్థం. కానీ కొన్ని విషయాలు వీరు ఎప్పుడూ కూడా అంగీకరించరు. దీన్ని బట్టి కూడా సూక్ష్మ పరిశీలన చూసి మంచి బుద్ధి కుశలతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లు గమనించి యుక్తులతో ఎటువంటి కార్యాన్నైనా సరే వీరు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరూ నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాలు నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోరు. ఈ రాశివారు ప్రయ ప్రయత్నాన్ని మనసు పెట్టి ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అయితే ఈ రాశివారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది. సమస్యలు పరిష్కరించడంలో వీరు అందవేసిన చెయ్యి, వీళ్ళ తర్వాతే ఎవరైనా అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారి సంభాషణ ఎవరితో అయినా సరే గట్టిగా తరబడి చేయగలుగుతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో నిజాయితీగా ఉంటారు. వీళ్ళకున్న సంకల్ప శక్తి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మకర రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితం పొందటానికి పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ప్రతి సోమవారం శివుడికి రుద్రాభిషేకం చేయించుకో చేయించుకోమని, అలాగే ప్రతి నిత్యం కూడా సూర్య నమస్కారం చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకి ఆహారాన్ని అందించాలి. అలాగే కుటుంబంలో ఉన్న మహిళలతో అన్నదానం చేయించండి. అలాగే శుక్రవారం ఈ రాశివారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదుకి తాంబూలం ఇవ్వండి. అలాగే శుక్రవారం రోజున పేదలకి ఆహారాన్ని, వస్త్రాలను దానం చేయండి. ఈ విధమైనటువంటి పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఆశించినటువంటి ఫలితాలను పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా మీకు చాలా బాగా మంచి కాలంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి కష్టాలు మాయం కానున్నాయి. అలాగే ఈ రాశివారు ఊహించిన అదృష్టం తెచ్చిన ఆస్తి వారి తల్లి కావచ్చు, లేదంటే భార్య కావచ్చు, లేదంటే స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు. ఎవరైనా సరే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్లే వీరికి ఎక్కువగా లాభం అనేది చేకూరుతుంది. అది ఎటువంటి లాభం అంటే వీరు జీవితంలో ఆ లాభంతో ఆర్థికంగా ఎంతగానో ఉన్నతంగా స్థిరపడతారు.
కాబట్టి మకర రాశి వారు అలాంటి స్త్రీ కనుక మీకు ఎదురైతే మీరు ఎప్పుడూ కూడా అస్సలు వదులుకోకండి. తెలుసుకున్నారు కదా మకర రాశి వారి గురించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కొంచెం సపోర్ట్ చేయండి.